Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. పాపము చేయకుడి అను మాట ప్రభువైన యేసుక్రీస్తు పాపాత్మురాలైన స్త్రీతో చెప్పిన మాటగా మనం గమనిస్తున్నాము. పాపము చేయుచుండగా పట్టబడిన ఆ స్త్రీని ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆమెను రాళ్లతో కొట్టవలనని మోషే ధర్మశాస్త్రము చెప్పుచున్నది, నీవేమి చెప్పుచున్నావు అని ప్రభువును శోధించిరి. అప్పుడు ప్రభువు వారితో ఇట్లనెను, మీలో ఎవరు పాపము చేయలేదో మొదటిగా ఆమె మీద రాయి వేయండి అని చెప్పినప్పుడు అందరూ తమ రాళ్లను కింద పారవేశారు. ప్రభువు కూడా ఆమెను శిక్షించలేదు. చివరిగా ఆ స్త్రీతో ప్రభు చెప్పిన మాట, వెళ్ళుము, ఇక మీదట పాపము చేయకుము అని చెప్పాడు. మనము కూడా పాపము చేస్తున్నాము. మనము భయము నొంది పాపము చేస్తున్నాము అని కీర్తనాకారుడు హెచ్చరిస్తున్నాడు. మనము భయముతో పాపము చేయకూడదు. మనకు రెండు రకాల భయములు కలదు. మొదటిది దేవుని భయము, రెండవది మనుషుల భయము. మనము మనుషుల కొరకు భయపడుట కన్నా దేవునికి మరింతగా భయపడవలెను. మనుషులకు భయపడుట వలన మనకు ఉరి వచ్చును. ఆనాడు దైవ భయము కలిగిన యోసేపు పాపము నుండి పారిపోయాను కదా. మన జీవితాలలో దేవుని భయము భక్తి కలిగి ఉండుట ఎంత అవసరము. మనకు భయము కలిగినప్పుడు ప్రభుని మనము ధ్యానించాలి, కానీ పాపము చేయకూడదు. పాపులను ప్రేమించు ప్రభువు పాపమును ద్వేషించుచున్నాడు. మన జీవితంలో ప్రాముఖ్యమైనది పాపముపై జయము. రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా మన జన్మ కర్మ పాపములను కడుగబడినట్లయితే పరిశుద్ధుల సహవాసములో చేరి మనము విజయము పొంది పరిశుద్ధునిగా జీవించుటకు ప్రయత్నము చేయాలి. అప్పుడు ప్రభు మనలను ఆశీర్వదిస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.